ఫ్రెండ్స్, ఈ రోజటి వీడియోలో జైన్ ఇండియా ఉద్యమ కాలంలో శిబిరాలను ఏర్పాటు చేసుకుని ఇండియన్ యూనియన్లో కలవడానికి మన హైదరాబాద్ సంస్థానంలో ఉద్యమించడం జరిగింది. ఈ శిబిరాలు మరియు వాటిని నిర్వహించిన అధ్యక్షుల గురించి టీజీపీఎస్సీ గ్రూప్ 2లో క్వశ్చన్ రావడం జరిగింది. దానికి సంబంధించి శిబిరాలు మరియు వాటికి అధ్యక్షత వహించిన అధ్యక్షుల గురించి ఈ రోజటి వీడియోలో తెలుసుకుందాం. ఒకటి దాబా శిబిరం, దీనికి సి వామనరావు అధ్యక్షత వహించారు. రేపాల శిబిరంకు కోదాటి నారాయణరావు అధ్యక్షత వహించడం జరిగింది. గద్వాల శిబిరంకు టి నాగప్ప, బల్లార్ష శిబిరంకు కేవి కేశవరావులు అధ్యక్షత వహించారు. సిరివంచ శిబిరంకు శ్రీ జి శ్రీరాములు, మురళీ శిబిరంకు గంగారెడ్డి అనే వ్యక్తులు అధ్యక్షత వహించారు. సరిహద్దు శిబిరాలలో విజయవాడ ప్రాంతానికి టి హయగ్రీవాచారి అధ్యక్షత వహిస్తే షోలాపూర్, మన్మాడ్ అనే రెండు ప్రాంతాలకు కేవి నరసింహారావు అధ్యక్షత వహించారు. అలాగే చందా, ఆదిలాబాద్ అనే ప్రాంతాలకు పివి నరసింహారావులు అధ్యక్షత వహించడం జరిగింది. ఇది లాస్ట్ టైం వచ్చినటువంటి క్వశ్చన్ ఫ్రెండ్స్. ఇక్కడ శిబిరాలు, వాటి యొక్క అధ్యక్షులు.